అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు ఇరవై మూడో భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. ఇక ఈ కథ చదవబోయే ముందు, సీరియల్ చదవబోయే ముందు నాదొకటే రిక్వెస్ట్. నేను చదివిన సీరియల్స్లో తక్కువగా, అతి తక్కువ వ్యూస్ వచ్చేది మానస చోరుడికే. కరెక్ట్గా ఒక వంద మంది కూడా వింటల్లా. ఆ వంద మంది కూడా గట్టిగా రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండున్నర నిమిషాలు వింటున్నారు. అలాంటప్పుడు ఎందుకండి ఇది చదవటం? ఇప్పుడు ఆ రచయిత అంత కష్టపడి ఆయన అన్ని పేజీలు పేజీలు రాస్తే మీరు రెండు నిమిషాలు వినేసి అవజేస్తే దాన్ని ఎలా కంటిన్యూ చేయబుద్ధి అవుద్ది చెప్పండి? ప్రతి వాళ్ళు పెడుతున్నారు, సార్ చదవండి, సార్ చదవండి. చదువుతాను, కానీ చదవటంలో వచ్చేది ఏముంది, రెండు నిమిషాలే నాకు. అంతకంటే వ్యూస్ కూడా రావు. రెండు నిమిషాలు వంద వ్యూస్, ఎందుకండి చదవడం? మీరు కూడా ఆలోచించాలి కదా. అందుకని మీతో చెప్తున్నాను ఈ విషయం. మళ్ళీ మళ్ళీ అడిగేటప్పుడు ఒకసారి ఆలోచించుకొని మనం ముందుకెళ్దాం. మరి ఇప్పటి వరకు జరిగిన కథ, చక్రధర్ని మళ్ళీ సినిమాలో నటించమని బలవంతం చేస్తూనే ఉంది మాధవి. కానీ అతను ఒప్పుకోడు. అతన్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. ఆ సినిమా కథ అతనికి సంబంధించిందేనని కనుక అంగీకరించమని కథ చెప్తుంది. ఆశ్చర్యపోతాడు చక్రధర్. తాను ఆ చిత్ర నిర్మాత నిరంజన్ రావుకు ఫోన్ చేసి కథ గురించి అడిగితే ఆయన చెప్పాడని చెప్తుంది. ఆ సమయంలోనే అతన్ని పెళ్లి గురించి కూడా అడుగుతుంది మాధవి. ప్రియాంకను చేసుకోవాలనుకుంటున్నట్టు చెప్తాడు చక్రధర్. పెళ్ళెప్పుడు చేసుకుంటారని అడిగిన మాధవితో ప్రస్తుతం పెళ్లికి అంత తొందర ఏమంటుంది ప్రియాంక. ఎంత సాధించి ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నా జీవితాంతం తోడు నీడగా ఉండాల్సిన ఒక మనిషి అవసరమని, రిటైర్ అయ్యే వరకు పెళ్లి చేసుకోమని అంటం సమంజసం కాదని అంటుంది మాధవి. అలా ఎవరు చెప్పారని ప్రియాంక అడిగితే మా బావ అంటుంది మాధవి. మరి ఇప్పుడు ప్రస్తుత భాగంలోకి వెళ్దాం. సోఫాలో వెనక్కి వాలింది ప్రియాంక. ఆమెకు విషయం అంతా అర్థమైపోయింది. అంటే ఈ అమ్మాయి చక్రధర్ని పెళ్ళెందుకు చేసుకోవు అని నిలదీసి అడుగుంటుంది. అతను తప్పించుకోవడానికి తన పేరు చెప్పుంటాడు, ఆ రోజు హాస్పిటల్లో చెప్పినట్టు. బాధగా నవ్వుకుంది ప్రియాంక. చివరికి తన పేరు ఈ విధంగా అతన్ని రక్షిస్తోంది అని కలలో కూడా అనుకోలేదు. చెప్పండి అంది మాధవి. ఏం చెప్పమంటావు నవ్వుతూ అడిగింది ప్రియాంక. ఏ ఇన్ని సినిమాల్లో నటించారు, ఇక నటించకపోతే ఎవరికి నష్టం? పాపం బావ మీకోసం ఎంతగా ఎదురు చూస్తున్నాడో మీకేం తెలుసు? ఒంటరిగా ఆశ్రమంలో పిల్లల్ని పెట్టుకుని రేపు నేను మా వారితో వెళ్ళిపోతే బావను ఎవరు చూసుకుంటారు చెప్పండి? కోపంగా అంది మాధవి. ఎగసి పడుతున్న ఉద్విగ్నతను నిగ్రహించుకోవటానికి ప్రియాంక నవ్వింది, పెద్దగా, నరాలు తెగేలాగా. మాధవి ఆశ్చర్యంగా చూసింది. చిప్పిల్లబోతున్న కన్నీటిని కొనగోటితో చిదుముతూ, అంటే మరదల్ని రాయబారం పంపాడన్నమాట చక్రధర్ అంది. రోషంగా చూసింది మాధవి. అసలు బావకి నేను మీ దగ్గరకు వస్తున్నట్టే తెలియదు తెలుసా? అయినా రాయబారం పంపాల్సిన కర్మ మా బావకు లేదు అంది.
అలాగా, అయితే నువ్వు దేనికొచ్చావు? జీవితాన్ని డబ్బుతో కొలిచి నాశనం చేసుకోవద్దని హెచ్చరించడానికి వచ్చాను. క్షమించండి, మీరు ఈ విధంగా అర్థం చేసుకుంటారని నేను అస్సలు ఊహించలేకపోయాను సీరియస్గా అంది మాధవి. అరే అరే అంత కోపం ఎందుకు మాధవి? ఇప్పుడు నేనేమన్నానని? కాబోయే మొగుడు మరదలతో ఆ మాత్రం సరసం లేకపోతే ఏం బాగుంటుంది? నవ్వుతూ అంది ప్రియాంక. మాధవి నవ్వింది. అయితే చెప్పండి, ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటారుగా అంది మాధవి. ఈ సంవత్సరం ఏం కర్మ మాధవి, చక్రధర్ పెళ్లి చేసుకుంటానంటే ఈ క్షణం చేసుకోవడానికైనా సిద్ధమే. ఆ విషయం అతనికి కూడా తెలుసు అనలేదామె. నిజానిజాలు తెలుసుకోకుండా తనను నిలదీయటానికి వచ్చిన మాధవిని చూస్తుంటే ఆమెకి జాలేసింది. నిజానికి ఈ అమ్మాయి వల్లే చక్రధర్ రిటైర్ అయ్యాడని తెలిస్తే ఈ అమ్మాయి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతుందా? చక్రధర్ ఎంత ప్రేమిస్తున్నాడో ఆరాధిస్తున్నాడో తెలిసిన మరుక్షణం ఈ అమ్మాయి ఏ విధంగా స్పందిస్తుంది? మాట్లాడరే అంది మాధవి. అదెలా సాధ్యం మాధవి? ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే నన్ను నమ్ముకున్న నిర్మాతలు ఎంత నష్టపోతారో నీకు తెలియదు అంది ప్రియాంక. అంటే మీకోసం తన జీవితాన్నే నష్టపరుచుకుంటున్న బావ కంటే నిర్మాతలే ఎక్కువ అన్నమాట నిష్ఠూరంగా అంది మాధవి. నీకోసం తన జీవితాన్ని కళని నష్టపోయిన నిజం నీకు తెలియదు మాధవి. నువ్వు చెప్పేది నిజం కాదని నాకు తెలిసినా చక్రధర్ నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని, నా అనుమతి కోసం ఎదురు చూస్తున్నాడని అన్న ఊహే నాకెంతో సంతృప్తిని ఆనందాన్ని కలిగిస్తోంది. నాకంత అదృష్టమా? ఇంకెంత మాధవి, సాధ్యమైనంత త్వరలో సినిమాలు పూర్తి చేస్తాను. నీకు తెలియదు, నేను అసలు కొత్త సినిమాలు ఒప్పుకోవటం లేదు. పాపం చక్రధర్ నా కోసం ఎంత ఎదురు చూస్తున్నాడో నాకు తెలుసు, కానీ ఏం చేయగలను చెప్పు అంది. మాధవి లేచి నిల్చుంది. ఏంటి వెళ్తున్నావా? అవును, ఒక చిన్న రిక్వెస్ట్. నేను ఇక్కడికి వచ్చినట్టు కానీ ఈ విషయం మిమ్మల్ని అడిగినట్టు కానీ బావతో అనకండి, బాధపడతాడు అంది మాధవి. ఎందుకు, ఈగో దెబ్బతింటుందా అంది నవ్వి. గుమ్మం వరకు వెళ్ళి వెనక్కి తిరిగి, కాదు, నేను బావ శ్రేయస్సు కోసం చేసిన ప్రయత్నాల్లో ఫెయిల్ అయింది ఇదొక్కటే. నేనెంత హర్ట్ అయి ఉంటానో అని బావ బాధపడతాడు, అందుకు అంతే, బాయ్ అంది మాధవి. ఇక ప్రపంచంలో అన్నిటికన్నా అత్యంత దయనీయమైన సన్నివేశం ఏంటో తెలుసా బాసు? ఆత్మీయతను భిక్ష అడగటం అంది ప్రియాంక. ప్రియా బాధగా అన్నాడు చక్రధర్. అవును చక్రి, అన్నం అడిగితే కడుపు నిండుతుంది కానీ ఆత్మీయత అడిగితే మనస్సు నిండదు. ఎందుకో తెలుసా? ఆత్మీయత ఇచ్చిపుచ్చుకునేదే గాని ముష్టెత్తుకునేది కాదు గనక. ప్రియా, ఎందుకలా మాట్లాడతావు? ఏదో చిన్నపిల్ల తెలియక నిన్ను అలా అడిగితే దానికింత రాద్ధాంతం చేస్తావేంటి చిరాగ్గా అన్నాడు. నేను బాధపడుతోంది మాధవి అడిగినందుకు కాదు బాసు, పెళ్లి విషయంలో నువ్వు తప్పించుకోవటానికి ఈ ప్రియాంక ఓ లైసెన్స్ బిళ్ళలా ఉపయోగపడుతున్నందుకు. అవును చక్రి, నువ్వు మాధవిని ఇంకా ప్రేమిస్తున్నావు, ఆరాధిస్తున్నావు. ఆగు, నన్ను చెప్పని. నీ మనసు నీకన్నా నాకు బాగా తెలుసు, కానీ నీ మనసు తెలిసినా కూడా నేను నిన్ను ప్రేమించడం ఏమిటి? దీన్ని ఏమంటారు అంది. చక్రధర్ మాట్లాడలేదు. సిగరెట్ వెలిగించాడు. ప్రియాంక విస్కీ సిప్ చేసి అతన్నే చూస్తోంది. ఆ రోజు షూటింగ్ అయిపోయాక అతన్ని గెస్ట్ హౌస్కి రమ్మంది ప్రియాంక.
అంటే నీ పేరు ఉపయోగించుకునే హక్కు చనువు నాకు లేదంటావా ప్రియా అన్నాడు. ఆ మాటకొస్తే ప్రపంచంలో నీకు తప్ప ఇంకెవరికి హక్కు ఉంది చక్రి? నా బాధ అది కాదు. అసలు నీ బాధ ఏమిటో నీకైనా తెలుస్తోందా అన్నాడు. నీకు తెలిస్తే చెప్పరాదు పోని నవ్వుతూ అంది. ఆ విస్కీ తాగకుండా మాట్లాడితే నీకు అర్థమవుతుంది చిరాగ్గా అన్నాడు. అదేమిటో బాసు, నీ ఆలోచన వస్తే విస్కీ తాగాలనిపిస్తుంది. నువ్వు ఎదురుగా ఉన్న ఆ ఎక్సైట్మెంట్ని తట్టుకోవడానికి విస్కీ తాగాలనిపిస్తుంది. అతను మాట్లాడలేదు. సిగరెట్ని యాస్ట్రేలో నలిపేసి ప్రియాంకతో అన్నట్టు, మాధవి నీ దగ్గరికి వచ్చినప్పుడు ఇలాగే మాట్లాడావా? ఆమెను బాధ పెట్టలేదు కదా? తలదించుకుంది ప్రియాంక. తన బాధ అస్సలు అర్థం చేసుకోడు. కానీ మాధవి బాధపడిందేమో అని ఆలోచిస్తున్నాడు. ఆమెకు తన మీద తనకే అసహ్యం వేసింది. చెప్పు ప్రియా, మాధవి చాలా సెంటిమెంటల్, ఏమైనా హర్ట్ అయిందా అన్నాడు. నేను సెంటిమెంటల్ కాదా ప్రియా అసహనంగా అన్నాడు. అవును బాసు, నేను రాతి బొమ్మని, కెమెరా ముందు నటించే ఆడబొమ్మని. నాకు మనస్సు ఉండదు, సెంటిమెంట్ ఉండదు. ఏదైనా ఒక్క విషయంలో మాత్రం గర్వపడుతున్నాను. అతను ఏమిటన్నట్టుగా చూశాడు. నా తల్లిదండ్రులు నాకు ప్రియాంక అని పేరు పెట్టినందుకు ఈ క్షణం వరకు నేనెంతో గర్వపడుతున్నాను బాసు అంది. ఎందుకు అన్నాడు చక్రధర్. కనీసం ప్రియా అని నా పేరుతోనైనా నీతో పిలిపించుకుంటున్నందుకు. అతను ఆమె భుజం మీద చేయి వేసి పిచ్చి పిల్ల అన్నాడు. అవును, పిచ్చిదాన్ని కనుకే నువ్వు నన్ను గడ్డి పరకలా తొక్కుతూ వెళ్తున్నా నీ పాదాలు స్పృశిస్తే చాలని అలమటిస్తున్నాను బాధగా అంది. ప్రియా, ఎందుకలా మాట్లాడతావు? ఇప్పుడు ఏమైందని అన్నాడు చక్రధర్. ఏమీ కాలేదనే అంది నవ్వి. ఏం కావాలి అన్నాడు. ప్రేమ కావాలి. అసలు బజార్లో ప్రేమ కూడా అమ్మితే ఎంత బాగుండును కదా చక్రి. ఇలా నీలాంటి వారి చేత మాటలు అనిపించుకుంటూ అవి భరిస్తూ చావటం కన్నా హాయిగా ప్రేమను కొనుక్కుని ఆనందంగా ఉండొచ్చు అంది. ప్రేమ అమ్మే వస్తువు కాదు ప్రియా. అలాగని అమ్ముడుపోయేది కూడా కాదుగా. ప్రేమంటే అర్థం తెలియని అమాయకురాలివి నువ్వు. నా ఆశ్రమంలో పిల్లల్ని చూసావుగా, వారిని ప్రేమించు ప్రియా, నిజమైన ప్రేమకు అర్థం ఏమిటనేది తెలుస్తుంది అన్నాడు చక్రధర్. అంటే మాధవిని నువ్వు ప్రేమించిన అనుభూతి కలుగుతుందా అంది ప్రియాంక. ప్రియా కోపంగా అన్నాడు చక్రధర్. అంత కోపం దేనికి బాసు? కడుపు నిండినవాడు పస్తులున్నవాడికి ఎంతో గొప్పగా ఉపన్యాసం ఇవ్వగలడు. కానీ ఆకలితో మండిపోతున్న వాడికే ఆకలి విలువ తెలుస్తుంది చక్రి అంది. అతను ఎదురుగా కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూశాడు. చీకటి చిక్కగా ఉంది. బయట కీచురాళ్ల రొద భయంకరంగా ఉంది. అతను ఆలోచిస్తున్నాడు. నిజమే, ప్రియాంక పేరును తను అలా ఉపయోగించుకోవటం పొరపాటే. ఆమె ఎంత సినిమా తారైతే మాత్రం ఓ ఆడది. అదే ఇంకొకరి పేరును అలా ఉపయోగించుకొని ఉంటే ఏమయ్యేది?
కానీ ప్రియాంక తనను అర్థం చేసుకోలేకపోతోంది. తన జీవితంలో ప్రేమ, పెళ్ళి ఇవన్నీ మాధవి పెళ్లితోనే అంతమయ్యాయి. ఇప్పుడు తనకు అవేమీ అక్కర్లేదు. తన ఆశ్రమం, పిల్లలు అంతే. కానీ ఇలా ఎంతకాలం ఒంటరిగా ఉంటావు బావా? మాధవి ప్రశ్న గుర్తొచ్చింది. తానసలు ఒంటరితనం ఏనాడు అనుభవించలేదు. నవ్వుకున్నాడు చక్రధర్. ఆత్మవంచన. ఎందుకు అనుభవించలేదు? మాధవి పెళ్ళయిన దగ్గర నుంచి తను అనుభవించింది ఏమిటి? ఏకాంతం కాదు. ఆశ్రమం పెట్టి కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆ ఒంటరితనం తనను నీడలా వెంటాడటం లేదు. రేపు మాధవి వెళ్ళిపోతే ఆశ్రమం ఎవరు చూసుకుంటారు? పైగా పిల్లలంతా మాధవికి ఎంతో చేరువయ్యారు. ఇప్పుడు మాధవి వెళ్ళిపోతే తనతో పాటు పిల్లలు కూడా ఏకాంతం అనుభవించాలి. కిటికీ పట్టుకున్న అతని చెయ్యి బిగుసుకుంది. ప్రియాంకను చేసుకుని ఆశ్రమానికి తీసుకెళ్తే అది ఎలా సాధ్యం? మాధవిని ప్రేమించినట్టు తను ప్రియాంకను ప్రేమించగలడా? ప్రియాంక పట్ల తనకున్నది కేవలం జాలి అంతే. అంతేనా? ఇంకేమీ లేదా? అతని అంతరాత్మ సూటిగా ప్రశ్ ప్రశ్నించింది. ఇంకేమీ లేదు. కళాకారిణిగా గౌరవం, ఆమె టాలెంట్ పట్ల ఆరాధన, ఆ గౌరవాన్ని ప్రేమను ఆమె మీద ప్రేమగా మార్చుకుంటే అది ఎలా సాధ్యం? తల విదిలించాడు. నిజానికి తన మనసు తనకే అర్థం కావట్లేదు. ప్రియాంక జీవితంలో అలసిపోయి తన నీడన సేద తీరాలనుకుంటోంది. తను అంతే. ఇద్దరూ జీవితంలో ఎదురు దెబ్బలు తిన్నవారే. కానీ కానీ ప్రియాంకని చేసుకోవాలని తనెందుకు మనస్ఫూర్తిగా అనుకోలేకపోతున్నాడు? ఏంటి బాసు అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు? అడిగింది ప్రియాంక. వెనక్కి తిరిగి చూశాడు. ప్రియాంక మరో పెగ్ ఫిక్స్ చే ఫిక్స్ చేసుకుంటూ అంది. ఏమీ లేదు అన్నాడు. సారీ బాసు, నాదంతా అదో టైపు మనస్తత్వం. మనసులో ఏదుంటే అది బయటకు అనేయాలి, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది. నిన్ను బాగా హర్ట్ చేశానా అంది నవ్వి. అదేం లేదు ప్రియా, నేనే నిన్ను బాధ పెట్టాను, సారీ అన్నాడు చక్రధర్. మనలో మనకు సారీలెందుకు బాసు, రా కూర్చో అంది ప్రియాంక. అతను కూర్చోలేదు. అక్కడే నిలబడి ఆమెను తదేకంగా రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు. ఎర్ర చీర మీద పసుపు రంగు పూలు, అదే రంగు జాకెట్, వీపు మీద వదిలేసిన కురులు గాలికి కెరటాల్లా ఎగురుతూ ఉంటే విస్కీ మత్తులో ఎర్రబడిన ముఖం ఎంత అందంగా ఉంది. ఎంత అద్భుతమైన సౌందర్యం. యువత గుండెల్లో ఆరాధ్య దైవం. ఏంటలా చూస్తున్నావు? అరమోడుపు కళ్ళతో చూస్తూ అంది ప్రియాంక. నిన్నే అన్నాడు. ఎప్పుడు చూడలేదా అంది నవ్వి. ఈరోజు కొత్తగా అందంగా కనిపిస్తున్నావు. మాధవి కంటే అందంగా ఉన్నానా అంది. అతను అతనికి ఇదివరకులా కోపం రాలేదు. నవ్వి అన్నాడు. మాధవి సినిమా తార కాదుగా ప్రియా, ఆ అందం వేరు, నీ అందం వేరు. ఆమె గ్లాస్ ఖాళీ చేసి మరో పెగ్ ఫిక్స్ చేసుకుంది. ప్లీజ్ ప్రియా, ఇంకా తాక్కు, ఇప్పటికే చాలా ఎక్కువ తాగేశావు అన్నాడు చక్రధర్. వదిలే బాసో, నిన్ను మర్చిపోయేలా తాగని, ప్రపంచాన్ని మర్చిపోయేలా తాగని మత్తుగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటూ అంది.
అతను సోఫాలో వెనక్కి వాలి చేతులు కట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. నో, అలా జరగటానికి వీల్లేదు. ఓ మనస్సుని ఇంత చిత్రవద చేయకూడదు. సహనానికైనా ఒక హద్దుంటుంది. నిజంగా ప్రియాంక తననెంత గొప్పగా ప్రేమించకపోతే తన విషయం తెలిసి తనలోని బలహీనతలను క్షమించి ఇంకా తనను ఇంతగా ఆరాధిస్తోంది. క్షణాలు గడుస్తున్నాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచి ప్రియాంకను చూశాడు. మత్తుగా కళ్ళు మూసుకునుంది. ప్రియా చిన్నగా తట్టి పిలిచాడు. కళ్ళు తెరవకుండానే మత్తుగా అంది. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ప్రియా. ప్రామిస్. నేనేం కోల్పోతున్నానో నాకు ఇప్పుడే అర్థమైంది అన్నాడు చక్రధర్. ప్రియాంక మత్తులోనే చిన్నగా నవ్వింది. అరే శంకర్, ఇంకో పెగ్గు ఫిక్స్ చేసివరా అంది తడబడుతూ. ప్రియా, నేను చక్రిని. ఆమె కోపంగా, వెళ్ళరా త్వరగా, అప్పుడే నా చక్రి వచ్చే టైం అయింది అంటూనే సోఫాలో వెనక్కి వాలింది. ఇక జీవితానికి అర్థం ఏమిటో నిర్వచించావు, అర్థానికి అర్థం చెప్పావు, ఆత్మీయతకు భాష్యం చెప్పావు, జీవన రాగంలో అనురాగాన్ని పలికించావు, నా జీవితాన్ని ప్రేమగా శాసించావు. అందుకే నీకోసం శ్వాసిస్తున్నా. ఈ ఊపిరి నీది, నా మనస్సు నీది, ఆత్మ నీది, మమత నీది. ఇన్నెందుకు, నేనే నువ్వు, నువ్వే నేను. మాట్లాడమే? అవునులే, మాటల్లో చెప్పలేని భావాలను నీ కంటి చూపుతో అందంగా చెప్పగలవు. అలాంటి నిన్ను మాట్లాడమని అడిగే నేను ఎంత బుద్ధిహీనుణ్ణి, అవునా? ఆమె తలెత్తి చిన్నగా నవ్వింది. ఎడారి లాంటి నా బ్రతుకులో ఒయాసిసువై నా బ్రతుకును నందనవనం చేశావు. ఆకాశంలో ఎగిరే పక్షులను చూసి ఈర్షపడేవాణ్ణి. నా మనస్సు అలా విహరించలేకపోతోంది అని. ఇప్పుడు పుస్తక పక్షులు నన్ను చూసి అసూయపడుతున్నాయి. ఎందుకో తెలుసా? వాటికన్నా ఎత్తులో నా మనసు విహరించడం చూసి. ఆమె పక్కున నవ్వింది. అతను ఆమె దగ్గరకు వచ్చి చుబుకాన్ని ఆమె చూపుడు వేళ్లతో ఎత్తి ఆమె కళ్ళల్లోకే చూస్తూ, ఎన్ని మల్లెలైతే నీ ఒక్క చిరునవ్వుకి సాటి వస్తాయి చెప్పు అన్నాడు. ఆమె అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేక తల దించుకుంది. చూడండి ఎంత చక్కగా వర్ణిస్తున్నారో రచయిత. నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉంది వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్. మరి ఎందుకు మరి మీరు అలా మీకు నచ్చట్లేదో ఈ సీరియల్ నాకు అర్థం కాలే. సరే, ఏది ఏమైనా మీ అభిప్రాయమే నా అభిప్రాయం అనుకుంటాను. Thank you very much. ధన్యవాదాలు.